ఇరవై ఐదు రోజుల క్రితం అదృశ్యమైన ప్రభుత్వ ఉపాధ్యాయుడు అదృశ్యం కేసును ఛేదించిన చేగుంట పోలీసులు. ప్రభుత్వం ఉపాధ్యాయుడు దారుణ హత్య, హత్యకు పాల్పడిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలింపు. మెదక్ జిల్లా చేగుంటకు చెందిన మోత్కూరి నాగరాజు మాసాయిపేట ప్రభుత్వ పాఠశాలలో హిందీ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. అతను గత మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి అదృశ్యం కాగా అతని కుమారుడి ఫిర్యాదు మేరకు చేగుంట పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.
ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ సంవత్సరం సాయంత్రం ఐదు గంటలకి చేగుంట పోలీస్ స్టేషన్లో మోత్కూరి వంశీధర్ అనే ఒక బీటెక్ స్టూడెంట్ తన father Motkuri Nagaraju government teacher Z P H S మాసాయిపేటలో పనిచేస్తూ ఉంటాడు. ఆయన మూడు రోజుల నుంచి కనపడతలేదని ఆ రోజు చేగుంట పిఎస్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు అవ్వడం జరిగింది. మ్యాన్ మిస్సింగ్ మ్యాన్ మిస్సింగ్లో కేసు అయింది. ఆ తర్వాత దీన్ని పరిశోధన పరిశోధించగా దీనిలో కొన్ని వివరాలు ఏంటంటే, ఈ టీచర్ కిరాయికుంటున్న ఇంటి క్రింద వంగా సత్యనారాయణ అనే వ్యక్తి తన కుటుంబ సభ్యులతోటి, ఫ్యామిలీ పిల్లలతోటి ఉంటాడు. అతని భార్య వంగ స్వాతి ఆ పైన ఉండే టీచర్ తోటి గత సంవత్సర కాలంగా అక్రమ సంబంధం పెట్టుకుంది అనే అనుమానంతో వంగ సత్యనారాయణ ఈ టీచర్ని ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో ఆ పగతో రగిలిపోతూ ఈ స్వాతి తమ్ముళ్ళైన రమేష్ని, మల్లేష్ని ఇంటిమేషన్ ఇస్తాడు. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ఆడియో రికార్డ్స్ అన్నీ వినడం జరిగింది, స్వాతికి మరియు టీచర్కి మధ్య ఉన్న ఆడియో రికార్డ్స్. ఆ తర్వాత రమేష్ ప్లాన్ ప్రకారం రమేష్ ఒక కార్ ప్రొవైడ్ చేస్తాడు హైదరాబాద్లో. అది తీసుకొని రమేష్ తమ్ముడైన మల్లేష్, మల్లేష్ ఫ్రెండ్ అయిన సునీల్ గౌడ్ ఇద్దరు కలిసి కారులో వచ్చి మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆరు ఆరున్నర నుంచి ఆ ఏడు గంటల మధ్యలో టీచరు ఇంట్లో ఉన్నప్పుడు, ఒక్కడే ఉన్నప్పుడు లోపల లోపలికి వెళ్ళిపోయి గడియ పెట్టుకొని అతన్ని నైలాన్ రోప్ తోటి చేతులు కట్టేసి పక్కనే ఉన్న ఒక తాళంతో తల మీద గట్టిగా కొట్టడంతో అతను అక్కడికక్కడే చనిపోయాడు. ఆ తర్వాత ఆ తర్వాత రోజు ఇరవై తొమ్మిది మార్చ్ రోజు అర్ధరాత్రి పూట వాళ్ళు ఏదైతే రెంట్కి తెచ్చిన కారు ఉందో అదే కారులో ఆ శవాన్ని దుప్పట్లలో, అక్కడున్న దుప్పట్లలో కట్టేసి కారులో హైదరాబాద్లోని ఈ వర్కల మల్లేష్ ఉంటున్న ఎల్లమ్మ బండ ఏరియాలో ప్రగతి నగర్ చెరువు ఉంది. ఆ చెరువులో పడేసి ఆ కారు కిరాయికి తెచ్చిందని అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తారు, ట్రావెల్స్ వాళ్ళకి ఇచ్చేస్తారు. టీచర్ని అక్రమ సంబంధం పెట్టుకున్నారు అనే అనుమానంతో వంగ సత్యనారాయణ, అతని బావమరిది మల్లేష్, మల్లేష్ స్నేహితుడైన సునీల్ గౌడ్, వాళ్ళ అన్న ప్లానింగ్ రమేష్, ఈ నలుగురు ఈ విధంగా ఈ నేరంలో పాల్గొన్నారు. ఇట్టి కేసులో ప్రతిభ కనపరిచిన చేగుంట ఎస్ఐ గారికి, నాగభూషణ్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేయడం అవుతుంది. రమేష్ అబ్స్కాండింగ్లో ఉన్నాడు.
రేపు ఉంటాయి.